ప్రతిరోజు ఇక్కడ కూర్చొని ఆసనాలు వేయడం జరుగుతుంది. అద్భుతమైన పచ్చని వాతావరణంలో కోయిల రాగాలు, చిలక పలుకులు, అద్భుతమైన పక్షుల కిలకిలలు, ఎంతో అద్భుతంగా ఎన్నో రకాల చెట్లు ఉన్న ఈ ప్రాంతంలో ప్రతిరోజు ఆసనాలు వేయడము, అలాగే ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయడము జరుగుతున్నది. గుత్తి పట్టణంలో ఇలాంటి వాతావరణము మీకు ఎక్కడా కనిపించదు. Zero pollution, అద్భుతమైన ఈ యొక్క వాతావరణంని ఆస్వాదిస్తాం. కోర్టు ప్రాంగణాలు ఉంటాయి ఇక్కడ. మంచి పీస్ఫుల్ వాతావరణం. ఇక్కడే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఉంటుంది. ప్రతిరోజు ఎన్నో ఏళ్లుగా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. చూడండి, ఇటువంటి వాతావరణంలో ఈ చెట్టు దాదాపుగా బ్రిటిష్ కాలంలో వేశారు, చింత చెట్టు. అలాగే అక్కడున్న వేప చెట్టు కూడా ఎన్నో ఏండ్ల సంవత్సరాల కిందట వేసినదిగా కనిపిస్తున్నది. దీన్ని అద్భుతంగా సంరక్షించడం జరుగుతోంది. చూడండి, అద్భుతంగా ఈ యొక్క పచ్చని చెట్లు, కోయిల రాగాలు, పిచ్చుకల ఆహా భావాలు అద్భుతంగా ఉన్న ఈ ప్రదేశంలో ఆరోగ్యం మన ఎందుకు మనకి అద్భుతంగా పెట్టుకునే అవకాశం ఉన్నందున ఈ ప్రాంతానికి నేను వస్తూ ఉంటాను.